ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా చెప్పిన సమస్య మీద ఇది అవుతుంది, ఇది కాదు చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాం. రెండవది, ఇదంతా కొత్త ప్రాంతం, అంటే న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియా ఇదంతా. ఇప్పుడిప్పుడే కొత్త కొత్త గ్రామ పంచాయతీ లేఅవుట్ కావచ్చు, మున్సిపాలిటీ లేఅవుట్ కావచ్చు, లేఅవుట్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ అనేక సమస్యలు ఉంటాయి మీకు. రోడ్డు చక్కగా ఉండవు, మోరీలు చక్కగా ఉండవు, లైట్లు చక్కగా ఉండవు, ఎక్కడెక్కడో వచ్చి సెటిల్ అవుతారు, సీసీ కెమెరాలు లేవు. అంటే ఇట్లా అనేక సమస్యలు మనం వెంటాడుతూ ఉన్నాయి కాబట్టి ఎంత చేసినా తక్కువనే, ఈ ప్రాంతంలో ఎంత చేసినా తక్కువనే వాస్తవంగా. కానీ పేరుకేమో పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి, సమస్యలు ఏమో బోలెడన్ని ఉంటాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఉన్నంతలో వాటిని ఏది ముందు ఏది తర్వాత అని మీరు ప్రయారిటైజ్ చేస్తే తప్పకుండా పద్ధతిలో మనం పనిచేసుకుంటూ పోదామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. నేను ఈ మధ్య చూస్తున్న కాలనీలో డబుల్ బెడ్ వచ్చింది ఇక్కడికి, నారికి వచ్చింది ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు, దుండిగల్ కూడా వచ్చింది. సార్ మాకు ఈ బోర్లు కావాలంటే ఎన్ని కావాలంటే ఒక 3-4 అనగానే అప్పుడప్పుడు ఇచ్చినాం మనం. నిజంగా అవసరం ఉన్న పనులకు మాత్రం ఎప్పుడు డబ్బులకు కుదరలేదు. ఇక్కడ కాకపోతే ఇంకా మనకు ఢిల్లీలో కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి ఢిల్లీలో కూడా ఉన్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పిండ్రు, మీరు ఎంపీలుగా గెలిచిన వాళ్ళు నో అనకండి, అవసరమైతే సిఎస్ఆర్ కింద ఏమైనా ఇచ్చానా మీకు పనిచేస్తామని మాకు చెప్పింది కాబట్టి ఆ భరోసా పైనుంచి కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా మనం ఎంత అవసరం ఉంటే అంత చేయడానికి కేంద్రం సిద్ధంగా ఉందనే మాట కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. తర్వాత డబుల్ బెడ్రూమ్లు, మీకు డబుల్ బెడ్రూమ్లు రోజు కొట్లాడుతూనే ఉన్నాము. ఎన్ని కట్టబడ్డాయో ఇంకా ఎక్కడెక్కడైతే డిస్ట్రిబ్యూట్ కాకుండా ఉన్నాయో వాటి కూడా తొందరగా ఇవ్వమని చెప్పి కొట్లాడుతున్నాం. రెండవది, వెంటనే మళ్ళీ ఇప్పుడు కొత్త డబుల్ బెడ్రూమ్ అయితే కడతా అంటున్నారో ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా తాత జాగీర్లాగా మా ఇందిరమ్మ కమిటీలు ఉంటాయి, మేము చెప్పిన వాళ్ళకే ఇస్తామనేటువంటి పద్ధతి కాకుండా నిజమైన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ ఈ వాడ ఆ వాడ తేడా లేకుండా పేదవాళ్ళకే ఇప్పించే ప్రయత్నం తప్పుడు చేస్తాం. మా వాళ్ళకి ఇంకా అంటే మా లీడర్లకు అనుకుంటున్నట్టుంది ఇది ఇందిరమ్మ కమిటీలో ఫైనల్ చేస్తారు కదా, ఇందిరమ్మ కమిటీలు ఫైనల్ చేయడానికి వాళ్ళు ఏం జాగిరి కాదు. ఇక్కడ ఎంపీ గారు కూడా ఉన్నారు కాబట్టి మనం కూడా కలెక్టర్లకు పేదవాళ్ళ లిస్టు పంపిస్తాం, మనకి ఇవ్వకపోతే సంగతి ఏదో చూసుకుంటాం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లు మీరు వాళ్ళకే ఇస్తారేమో, ఇది అధికార పార్టీకి వస్తారనేటువంటి పద్ధతి కాదు. తర్వాత మనకి మధ్యకాలంలో కార్డ్స్ ఇస్తా అని చెప్పిండు. కొత్త కుటుంబాలు సెటిల్ అయిన కూడా కార్డ్స్ ఇచ్చే ప్రోగ్రాం కావచ్చు, కొత్త వాళ్ళకు పెన్షన్ ఇచ్చే ప్రోగ్రాం కావచ్చు, ఇంతవరకు ఇంకా మొదలుపెట్టినట్టున్నది. ఈ మధ్యకాలంలో చూస్తున్న మనకు ఆరోగ్యశ్రీ కార్డుతో పాటుగా ఆయుష్మాన్ భారత్ స్కీములో కూడా 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఎవరైనా కానీ కార్డు ఇప్పించే ప్రయత్నం చేయాలి. మనకు వాళ్ళకు రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, మాకు ప్రభుత్వపరమైన సాయం అక్కర ఉంది. మోడీ గారి 5 లక్షల పైచిలు స్కీమ్ ఏదైతే ఉందో 70 సంవత్సరాల పైబడి వాళ్ళకు మాకు కావాలని కనుక వస్తే ఇప్పించే బాధ్యత మనదే. ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఇది తప్పు జరుగుతూ ఉంది, మీరు ఇంత గొప్పగా ఆలోచించి పెద్ద మనుషుల కోసం పెట్టిన స్కీమ్ మేము కూడా దీన్ని సపోర్ట్ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. కాబట్టి అవి కూడా మన కార్డ్స్ ఇప్పించే ప్రయత్నం చేయాలి. మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కొన్ని ప్రొసీజర్స్ ఏమో ఆరోగ్యశ్రీలో ఉన్నాయి, కొన్ని ఏమో ఆరోగ్యశ్రీలో లేవు, అవి ఆయుష్మాన్ భారత్లో ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ రెండు కలిస్తే కనుక నిజంగా పేదవాళ్ళకి ఏమన్నా వైద్యపరమైన అవసరం ఉంటే రూపాయి ఖర్చు లేకుండా ఉచిత వైద్యాన్ని అందించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దానికోసం కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఎవరైనా ప్రజల పనుల డబ్బులతో అభివృద్ధి చేస్తాం తప్ప, ఇవి ప్రజల పైసలు తప్ప ఇదేదో కాంగ్రెస్ పార్టీ సొంత డబ్బు ఇంకోటి సొంత డబ్బు కాకుండా మీరు ప్రజలకు సౌకర్యం కల్పించే విషయంలో ఎక్కడా ఇబ్బంది పెట్టకండి, అనవసరమైన రాద్ధాంతం చేయకండి, పార్టీల పరంగా ముద్ర వేయకండి, ప్రజల్ని సతాయించకండి. ఇది మనం పదే పదే చెప్తున్నాం. ఒకవేళ కనుక వాళ్ళు ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం అవసరమైతే దరఖాస్తు పెడతాం, అవసరమైతే అధికారులతో అడుగుతాం. ఒకవేళ కాకపోతే కొట్లాడే జిమ్మేదారి మనది ఉంటుంది. అది ఎల్లవేళ సిద్ధంగా ఉన్నాం. మీకు తెలుసు, మొన్న సంవత్సరం అవుతుంది మనం గెలిచి, మొన్నటికి సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో హైడ్రా అనేది తీసుకొచ్చి పేదల ఇల్లు కూలగొడుతున్నాడు, పేదల ఇల్లు కూలగొడుతున్నాడు, కాలనీల కాలనీ నోటీసులు ఇచ్చున్నాడు. చాలామంది మంచి పని చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, మంచి పని చేస్తున్నాడు. మీ పక్కగా ఉండే ప్రగతి నగర్, వీళ్ళ దగ్గర ఉండే ప్రగతి నగర్, ప్రగతి నగర్ పోతే పాపం ఎప్పుడో కట్టుకున్న అపార్ట్మెంట్లో కూడా నోటీసులు ఇచ్చింది, కూలగొడతామన్నాడు. నేనే పోయినా, నేను మాట్లాడితే నా మీద ఎట్లా పడ్డారో మీరు చూసిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా హైదరాబాద్ నగరంలో 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఏ కాలనీలు ఏ బస్తీలు అయితే వెలిసినాయో, దాన్ని ఎల్ఆర్ఎస్ కూడా ఉందో కొనుక్కొని కట్టుకున్నారో అవన్నిటికీ నోటీసులు ఇస్తే దాన్ని ఆపి ఆ ప్రజలకు అండగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపింది మనమే. మూసీ నది పక్క పంటి కూడా ఏదో సుందరీకరణ పేట పెద్ద పెద్ద ఇల్లు కూలగొట్టే ప్రయత్నం చేసినాడు కూడా దానికి వ్యతిరేకంగా కూడా కొట్లాడేది మనమే. కాబట్టి ఇవాళ ఇవన్నీ తప్పకుండా మనం చెప్పుకోవాలి. ఇక వెంకటేష్ వచ్చింది ఇక్కడ ఇన్ఛార్జ్, వీళ్ళ ఏరియాలో 1965 అంటే 35 + 25 60 ఏళ్ల క్రితం ఒక కాలనీ ఉంటుంది చెరువు పక్క పంటు, దానికి కూడా నోటీస్ ఇచ్చింది. చివరికి గుడి ఉంటే గుడికి కూడా నోటీస్ ఇచ్చింది. అంటే ఎంత ప్రబుద్ధులో ఒకసారి చూడండి. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిన కర్మానికి ఎన్ని బాధలు ఎదుర్కొందో ఈ హైదరాబాద్ చెప్పరానివి కాదు. కాబట్టి వాటన్నిటిని నిర్వహించింది మన పార్టీ. ఇవాళ మీకు తెలుసో తెలియదో, భారతీయ జనతా పార్టీ ఆలయ నరేంద్ర, టైగర్ నరేంద్ర గారు, బద్దం బాలరెడ్డి గారు, దత్తాత్రేయ గారు, ఇలాంటి మహనీయుల యొక్క అండతో, భారతీయ జనతా పార్టీ అండతో ఆనాడు పొట్టచేత పట్టుకొని హైదరాబాద్కి వస్తే ఆ పేదలకు గుడిసెలేయించి, ఆ పేదలకు ఇళ్ళ పట్టాలు ఇప్పించి, ఆ పేదలకు అండగా ఉండి కేసుల పాలై జైళ్ళ పాలైనటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే. అందువల్ల అట్లాంటి మన పార్టీ మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఈ ఒకప్పుడు అంటేనో ఇళ్ళ జాగాల కోసం కొట్లాడినాం, ఇప్పుడు ఇళ్ళ జాగాల కోసం కాదు. మీకు తెలుసో తెలియదో చాలామంది అనుకుంటున్నారు హైదరాబాద్లో కేసీఆర్ కట్టిన ఇళ్ళు ఏవైతున్నాయో, ఇవాళ మనం చూస్తున్న ఇల్లు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లే. 3,40,000 ఇల్లు ఇచ్చింది కేంద్రం, కానీ వీళ్ళు కట్టింది కేవలం 2,10,000, 2,12,000 ఇల్లు మాత్రమే కట్టిండ్రు. పంచినవి 50-60 వేలు కూడా లేవు, మిగతా కూడా అట్లే ఉన్నాయి. అంటే మనం ఏమనుకుంటున్నామంటే డబుల్ బెడ్రూమ్ అనగానే కేసీఆర్ కట్టించిండు, కేసీఆర్ డబ్బులు, ఇవాళ ఇందిరమ్మ కమిటీలు వేసే ఇండ్లు, ఈ సెలక్షన్ అంతా కూడా వాళ్ళే అని మీరు అనుకుంటారు. కాదు, నరేంద్ర మోడీ గారు పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలి, పేదవాళ్ళు చనిపోతే అనాథ శవాలుగా ఉండద్దు. ఇవాళ రోడ్ల మీద కిరాయిదారుల ఇంట్లో ఉంటే వద్దొద్దు శవాన్ని తీసుకపో శవాన్ని తీసుకపో అంటే శ్మశాన వాటికలో పెట్టుకొని ఎడుతూ ఉంటారు, రోడ్ల మీద పెట్టుకొని ఎడుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి దుస్థితి ఉండద్దు పేదవాళ్ళకని చెప్పి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి పోయిన 10 ఏళ్ళు 4 కోట్ల మందికి ఇల్లు కట్టించినాం. మళ్ళీ రేపు 4 కోట్ల ఇండ్లు కట్టేయాలని చెప్పి సంకల్పంతో ఉంది. కాబట్టి ఇవాళ హైదరాబాద్ నగరంలో కట్టే కేంద్రం ఇచ్చే డబ్బు 7 లక్షలు లేకపోవచ్చు, కేంద్రం ఇచ్చే డబ్బు 2.5 లక్షలు కావచ్చు కాక, కానీ కేంద్రం ఇచ్చిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం కొంత డబ్బు ఇచ్చి కడతా ఉంది. కాబట్టి డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా పేదవాళ్లకు ఇండ్లు ఇప్పించే బాధ్యత మన కార్యకర్తలపైన, నాయకులపైన ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాం. నేను మా నాయకులందరికీ చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కాలనీల దగ్గరికి కానీ, బస్తీల వద్దకు కానీ, ఇవాళ ఇతర ప్రజల దగ్గరికి మీరు పోయినప్పుడు వాళ్ళ సమస్యలు ఏమున్నా రాసుకోండి, తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. దానికి పరిష్కారం ఏందో మేము చేసే ప్రయత్నం చేస్తాం. మీకు తెలుసు, నేను గతంలో ఒక మంత్రిగా పనిచేసినాను, నేను కూడా గవర్నమెంట్ ఉన్నా. 20 ఎంపీగా ఇక్కడ కొత్త కావచ్చు, ఎంపీగా కొత్త కావచ్చు, కానీ ప్రజాప్రతినిధిగా లేదా మంత్రిగా అనేక సంవత్సరాలు పనిచేసిన వాళ్ళం. కాబట్టి సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో, అధికారులు ఎట్లా పనిచేస్తారో, ప్రజలు ఎన్ని సమస్యలతో బాధపడతారో అవన్నీ అర్థం చేసుకున్న వాళ్ళుగా ఆ అనుభవం, ఆ పరిచయం, ఆ పతాల తప్పకుండా ఈ పార్లమెంట్ పరిధిలో ప్రజలకు అందించే బాధ్యత నా మీద ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతుంది.
నేను కొత్త అయినా ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్తుండే, వారేమో ఇన్ఛార్జ్గా ఉన్నారు. నేను ఎక్కడ వాడకట్టుకు రాలే ఎన్నికలప్పుడు, ఎందుకంటే నాకు అంత తీరిక ఉండదు. 70-75 రోజులలో మొత్తం తిరగాలంటే సాధ్యం కాదు. నేను సంవత్సర కాలంగా వరుస పెట్టి తిరుగుతా కూడా మొత్తం తిరగలేకపోతున్నాను. నేను వరుస పెట్టి తిరిగినా కూడా మొత్తం తిరగలేకపోతున్నా. అని అంత పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం. ఆనాడు మీరు ఎవరికి వాళ్ళ ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టు కావాడకట్టే మీరే కథానాయకులై బీజేపీ గెలిపించాలి, మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, ఈటలన్నా గెలిపించాలని చెప్పి మీరు ఓట్లేసి గెలిపించారు. నాకు తెలిసి 4 లక్షల మెజార్టీతో గెలిపించింది. ఇక్కడ 4 లక్షల మెజార్టీతో గెలిపించింది. ఈ మెజార్టీ మళ్ళీ అంత ఈజీ కాదు కాబట్టి, అంటే మన మీద ఎక్కువ ఎక్కువ ఓట్లు వచ్చి గెలిచినాం కాబట్టి ఎక్కువ బాధ్యత ఉన్నట్టుగా మనం ఫీల్ కావాలి, ఎక్కువ బాధ్యత ఫీల్ కావాలి. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, మనం ప్రజలే మన బాసులుగా, ప్రజలే మన విఐపీలుగా, ప్రజల సమస్య పరిష్కారమే మన రోజువారీ కర్తవ్యంగా ఉండాలని చెప్పి నేను మనవి చేస్తూ, పార్టీని ఈ దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో బలోపేతం చేయడంలో మీరు చూపిస్తున్న తెగువ, మీరు కష్టపడుతున్న తీరు రాబోయే కాలంలో మాలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా మీకు ఉండి మీరు మరింత గొప్పగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నా. ఇవన్నీ జిహెచ్ఎంసీ కలుతాయని అంటారు. ఒకవేళ జిహెచ్ఎంసీ కలితేనో కార్పొరేట్ గెలిపించుకుందాం. జిహెచ్ఎంసీ కలవకపోతే ఈ మున్సిపాలిటీ మీద రేపు ఎగిరే జెండా మన జెండానే ఎగురుతుంది. రేపు మనమే గెలుస్తాం. ఇలా ఎవరికి ఇక్కడ అంత సీన్ లేదు. మనకు మన మీద సంపూర్ణ విశ్వాసం ఉంది కాబట్టి మీరు గొప్పగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఇన్ని గంటలైనా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసు సెలవుకున్నా. భారత్ మాతాకి.
ధన్యవాదాలన్నా. మీ అండగా మాకు ఉండగా మాకు ఎలాంటి చింత లేదని మేము ఆశ నమ్ముతున్నామన్నా. మరియు ఈరోజు నూతనంగా దుండిగల్ మున్సిపాలిటీ కమిటీ పూర్తిగా నియమించుకున్నాము. వారికి అన్నగారి చేతుల మీదుగా నియామక పత్రాలు ఇచ్చి ఆశీర్వదించాల్సి కోరుతున్నాను. 10 మంది, 8 మంది ఉన్నారు. దుండిగల్ మున్సిపాలిటీ నూతన ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన మాజీ కౌన్సిలర్ ఆంజనేయులు అన్న గారికి శాలువా.
Okay sir.
ఇంకో మున్సిపల్ అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా నడికట్ల రోజా గారు.
ఓకే సార్, చూడాలమ్మా. ఓకే
మున్సిపల్ ప్రధాన కార్యదర్శిగా తురాయి భానుప్రసాద్ గౌడ్.
అన్న ఇటు చూడండి. Okay sir.
దమ్మగారి సీతారామరెడ్డి మున్సిపల్ ప్రధాన కార్యదర్శి.
అన్న ఇటు కెమెరాని చూడండి, కెమెరాని చూడండి. ఓకే సార్. చూడండి, నేను
మున్సిపల్ కార్యదర్శి ఎస్ లత గారు. లత గారు. కార్యదర్శి తలారి రాజ్ కుమార్.
చూడాలి కెమెరా. ఓకే
రాజ్ కుమార్.
అన్న ఫోన్ తీసాను. Okay sir. Okay sir.
Narasimhachari.
Okay sir.
Maloth Shivanayak, Yuva Morcha నాయకులు అన్నగారిని శాలువ
అన్న కొంచెం దూరం జరగండి. వెళ్ళండి అన్న సైడ్ జరగండి.
అన్నకి కమిటీ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు కలవడం చేస్తారు.
అన్న మీరు కొంచెం వెనకరండి.
ఎనికిరా ఎనికిరా అజయ్ బ్రో, ఎనికిరా అన్న, ఎనికిరా అన్న.
టిల్లు భయ్యా
అజయ్ ఎనికిరా, అజయ్ ఎనికిరా, ఎనికిరా ఎనికిరా ఎనికిరా
ఇక్కడికి వస్తే ఎట్లా వస్తుంది?
డబుల్ బెడ్రూమ్ వాళ్ళే మీరు జరగండి.
అజయ్ ఎనికిరా, అజయ్ ఎనికిరా.
కూడా ఇస్తలేరు కదా, తీసారంటే
అయిపోయింది.
బ్రో బ్రో కొంచెం సైడ్ ఉండు.
అమ్మ మీరు వెనక రావాలి, సైడ్కి ఉండండి.
అన్న మీరు కొంచెం సైడ్కి ఉండండి అన్న, కొంచెం సైడ్కి.
అమ్మ కొంచెం వెనక రావా? ఇది చూడాలి అందరూ. Okay okay.